పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు డ్రామాలో జరుగుతున్న ప్రతి ఒక్క దృశ్యంలోనూ సంఘటనలోనూ మాకు కళ్యాణమే ఉంది అని అనుభవం చేసుకుంటున్నారా, లేక హల్చల్ అవుతూ ఉన్నారా? హల్చల్ అవ్వటం అంటే నిశ్చయంలో పర్సంటేజీ తగ్గటమే. అసలు విజయంనకు ఆధారము ప్రేమ మరియు విశ్వాసమే కదా. ఏ పిల్లలైతే సత్యమైన మనసుతోటి ఒకే ఒక్క బేహద్ బాపును ప్రేమిస్తారో వారిపైన హండ్రెడ్ పర్సెంట్ నిశ్చయం ఉంచుకుంటారో అంతగా వారికి సెకండ్ కంటే తక్కువ సమయంలోనే హండ్రెడ్ పర్సెంట్ విజయం అనేది లభిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, చిన్న బిడ్డ తండ్రితో పాటు బయటికి వెళ్ళినప్పుడు ఆ నడిచే దారి నడుచుటకు యోగ్యంగా లేనప్పుడు బిడ్డ భయపడుతూ నడవలేక తండ్రి చెయ్యి గట్టిగా పట్టుకుంటాడు. అప్పుడు ఆ తండ్రి కూడా వెంటనే ఆ బిడ్డను ఎత్తుకుంటాడు. ఒక్కోసారి తండ్రి కూడా పిల్లలకు శక్తి రావాలి అని, నడక రావాలి అని పూర్తిగా వదిలేస్తారు, నడక వస్తుంది అని. అయినప్పటికీ ఆ బిడ్డకు చిన్న దెబ్బ కూడా తగలకుండా చూసుకుంటారు. ఎందుకంటే బిడ్డ పైన హండ్రెడ్ పర్సెంట్ ధ్యాస అనేది తండ్రికి ఉంటుంది. బిడ్డలను సంభాళించే బాధ్యత కేవలం తండ్రిదే అని తండ్రి అనుకుంటారు. ఒక్కొక్కసారి నేనే ఈ దారిని క్రాస్ చేస్తాను అని బిడ్డ అనుకుంటే ఆటోమేటిక్గా బాపు చెయ్యిని తోడుని వదిలేస్తాడు. తన బాధ్యతను తానే తీసుకుంటాడు. ఎందుకంటే ఈ ప్రపంచంలో పిల్లలపైన తండ్రికి తండ్రికి పిల్లల పైన, తండ్రికి పిల్లల యొక్క ప్రేమ తండ్రి పైన పోల్చటం అనేది జరుగుతూ ఉంటుంది. తండ్రికే పిల్లల పైన చాలా ప్రేమ ఉంటుంది పిల్లల కంటే కూడా. మరి పిల్లలు వారికి తండ్రి అవసరం ఎంతవరకు ఉంటుందో అంతవరకే ప్రేమిస్తారు. తర్వాత వారి ప్రేమ వేరే వైపుకు తిప్పబడుతుంది. కానీ అమ్మా నాన్న ప్రాణం పోయేంత వరకు పిల్లల కోసమే బలవుతూ అన్నిటికీ రెడీగా ఉంటారు. మరి ఇక్కడ బేహద్ బాపు ఒక్క తండ్రే కాదు, భగవంతుడు బాపే కాదు, సర్వస్వం ఆయనే మనకు ప్రపంచము, మనకు ఆయనే ప్రపంచము, తండ్రికి కూడా మనమే ప్రపంచము. అందుకే మన బాధ్యతను హండ్రెడ్ పర్సెంట్ బాపు తీసుకుంటున్నారు. అప్పుడప్పుడు బాపు అంటూ ఉంటారు, దేహ సహితంగా దేహ ప్రపంచం యొక్క బాధ్యతను అంతా నాకు అప్పచెప్పండి, మీరు సదా సంతోషంగా నాట్యం చేస్తూ పాటలు పాడుకుంటూ ఉండండి. ప్రతి దానిలోనూ మీకు కళ్యాణమే ఇమిడి ఉంటుంది. మీరు ఎక్కువగా ఆలోచించవద్దు. ధైర్యంగా ఉంటూ బాపు ఎలా చెప్తే అలాగే అలాగే హాజీ హాజీ అంటూ నడుస్తూ ఉండండి. ఇక అప్పుడు చూడండి బాపు యొక్క అద్భుతం ఏం చేస్తారో చూడండి. ఇక్కడ బేహద్దు బాపు కనుక బేహద్దు అద్భుతమే జరుగుతుంది. జిస్కా సాథీ హై భగవాన్ ఉస్కో క్యా బిగాడేగా ఆంధీ ఔర్ తుఫాన్. ఎవరి తోడైతే భగవంతుడు ఉన్నారో, సాథీగా ఉన్నారో
पूरे मल्टीवर्स के अंदर सफ़ेद दूध जैसा वातावरण, वायुमंडल। इसलिए वाणी में बार बार बोलते हैं बाबा कि वायुमंडल बदलो।
వారిని తుఫాన్లు కానీ
तो वायुमंडल को क्या बदलना है? वायुमंडल को एकदम सफ़ेद बनाना है, दूध जैसा।
సైక్లోన్స్ కానీ
अभी वायुमंडल कैसा है? पानी जैसा, एकदम भारी, एकदम भारी।
ఏది కూడా
तो वायुमंडल जब परम प्रकाश का बनेगा तो सफ़ेद रंग का वायुमंडल बन जाएगा।
పడవేయలేవు, చెడగొట్టను అని. అందుకని దేనికైనా సరే మీరు ఎక్కువగా శ్రమ పడాల్సిన అవసరం అనేది లేదు.
इसके अंदर वेटलेस, आत्मा भी वेटलेस होगी, हमारी बॉडी भी वेटलेस, वायुमंडल भी वेटलेस होगा। ऐसे अनुभूति करनी है कि हमारे चारों ओर परम प्रकाश ही प्रकाश फैला हुआ है।
సదా ఖుషిగా ఉండండి.
जैसे सागर होता है, तो परम प्रकाश का सागर, महासागर, बेहद का महासागर, जिसके अंदर हम बैठे हैं दादाजी के सामने और शक्तियां ले रहे हैं, पावर ले रहे हैं, चुंबकीय शक्ति भर रहे हैं अपने अंदर।
సంతుష్టిగా సంతృప్తిగా ఉండండి, నిశ్చింతగా ఉండండి. అప్పుడు బేహద్ బాప్ బేహద్ కమాల్ అద్భుతం చేసి వస్తారు.
उस चुंबकीय शक्ति से हमारी परिवर्तन होगा, सारे विश्व का परिवर्तन होगा, पूरे मल्टीवर्स का परिवर्तन हो जाएगा।
అచ్చా, పరం శాంతి. నమస్తే. పరం.